పదేండ్లు ఉన్న మోడీ పదేళ్లు గజ్వల్ కేడి ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ఉన్నారు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసింద్రా పదేళ్లు ఉన్నోళ్ళు వాళ్ళే మళ్ళా ఎంపీలు కావాలే మళ్ళా కేంద్రంలో ప్రధానమంత్రి కావాలంటూరు పదేళ్లు మీరు ఇచ్చిన హామీలు ఏమైనా అమలు చేసింద్రా నేను సూటిగా అడుగుతున్న ఈటెల్ రాజేందర్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీల మీద నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నావా నువ్వు ఒకవేళ సిద్ధమైతే మా మైనంపల్లి హనుమంతరావు నువ్వు చర్చలకు పంపిస్తా మోడీ ఇచ్చిన హామీలు అమలు చేసి మీరు ఆనాడు చెప్పిండు మోడీ ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు పదేళ్ళు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలి కానీ పార్లమెంటులో లో నేను అడిగిన ప్రశ్నకు ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఉద్యోగాలు ఇచ్చిన చెప్పింది ఇరవై కోట్లు ఇచ్చింది ఏడు లక్షలు ఎవరి ముక్కలు పెట్టాలి ఆ ఉద్యోగాలు అని నేను అడుగుతున్న ఈటెల్ రాజేందర్ ఇదే కాదు ఈ దేశంలో రైతుల ఆదాయం పెంచాలి రెండు వేల ఇరవై రెండు లోపల రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తాను ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చాడు నేను ఇవాళ అడుగుతున్నా రైతుల ఆదాయం పెంచలేదు కానీ రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెచ్చి ఈ రాష్ట్రంలో ఆత్మగౌరవంతో ఈ దేశంలో అదాని అంబానీలకు కమచాండ్లకు తాకట్టు పెట్టి శాశ్వతంగా మన భూముల్లోనే మనం బానిసలుగా బతికే నల్ల చట్టాలు తీసుకొస్తే లక్షలాది మంది ఢిల్లీ సరిహద్దుల్లో మోహరించి సైనికుల్లాగా మోడీతోని కొట్లాడి మోడీని ఓడించి మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు వాపసి తీసుకునేటట్టు చేసి మోడీ చేత రైతుల క్షమాపణ చెప్పించిండ్రు మరి ఇంత జరిగిన రైతులకు ఆదాయం రెండింతలు అయ్యేటట్టు చేసిందా అంతెందుకు పార్లమెంటులోనే మాట ఇచ్చాడు రైతు పండించిన పంటకు కనీసం మద్దతు ధర ఇచ్చి కొంటామని ఇవాళ రైతు సంఘాలన్నీ రైతు కూలీల సంఘాలన్నీ నరేంద్ర మోడీని ప్రశ్నిస్తున్నాయి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చట్టబద్ధత కల్పించి కనీసం మద్దతు ధర చట్టాన్ని చేయమని రైతులు పండించిన పంటను కొనడానికి కూడా కనీసం మద్దతు ధర స్వామినాథన్ కమిషను ఇచ్చిన రిపోర్ట్లను అమలు చేయడానికి సిద్ధంగా లేరు ఈ రైతులను దోఖా చేసింది నరేంద్ర మోడీ కాదా అలాంటి నరేంద్ర మోడీ తరఫున ఈటెల్ రాజేందర్ ఎట్ల ఎన్నికల్లో ఓట్లు అడుగుతాడని నేను రాజేందర్ గారిని నేను అడుగుతున్నా